మాట్లాడుతున్నాం నేను అడుగుతున్నా నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతరత్సవాన్ని చెప్పడం నా కొరకామటిరెడ్డి వెంకరెడ్డి నువ్వు నగుసగువా మొగడివా చేసుకోవాలని గట్టిగా అడుగుతున్నా మా రక్తం వసులుతుందిరా కొమటిరెడ్డి వెంకటరెడ్డి నృత్యా కొనకా వచ్చానా కొనకాంటే ఎంత బాధ అవుతుంద్రా వెంకరెడ్డి ఒక అమ్మ అప్ప గుర్తి నిన్ను అడిగితే నీకేమైతుందా నీ రక్తం మసోదా మా వర్గాల నాయకులు ఈ సమాజం కోసం పనిచేసిన రా ఈ సమాజంలో ఉన్న పేద ప్రజల కోసం పనిచేశాం దాని నువ్వు దళారు లెక్క దొంగ రాజీనామాలు చేసి ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర దొంగ బిల్లుల కోసం రాజీనామా చేశాం ఇలాంటి లుజాగాలు మా బలయ్య వర్గాలను చంపాలని చూస్తే ఎక్సెక్సి పడతాం రా తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే ఓటు యంత్రాంగం మాది నీలాంటి లుత్యాలు నీలాంటి తాగుబోతులు నీ తన మొగ వ్యభిచారాలు మా వర్గాల చేతికి నా కొడక నిన్ను కోచ్ కత్తులతో కోతి నిన్ను నల్గొండ జిల్లాలో పొందబెట్టకపోతే మా జాతులు నిద్రమని చెప్పేసి కూడా గట్టిగా ఒక ఎత్తగా నువ్వు తాగువతులు దొంగలు కొద్ది కానివి నల్గొండ జిల్లాను అభివృద్ధి చేయలే కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా రక్త నువ్వు ఐదు సార్లు ఎమ్మెల్యే ఒక్కసారి ఎంపీ అయినావు ఇన్ని పదవులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం మేము పనిచేస్తానంటున్నావు మాకు టికెట్లు ఇస్తున్నా మేము ఎమ్మెల్యే మళ్ళా నువ్వైతులు నీ మంది బాగుంది రైతులు కానీ మా వర్గానికి చంపుతా ఎన్ని రోజులు చంపుతావు ఎక్కడ చంపుతావు నా కొడక రేపు నీ ఇంటి మీదకి వస్తున్నా రేపు నీ ఆఫీస్ మీదకి వస్తున్నా తమ్ముడి ఆపర నా కొడక కొమటి రెడ్డి నిన్ను నీ కుటుంబం నువ్వు బ్రాన్ అనుకుంటున్నావు బ్రాండ్ సీసాను అమ్ముకునే కొమటిరెడ్డి అనేటువంటి ఇంటి పేరు మీరు చరిత్రలో మీ వర్గాలకు పిచ్చి కాంగ్రెస్ పార్టీ మీ వర్గాన్ని అధికారం తీసుకుంటుంది మా కార్యకర్తలు మా వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గౌడలు యాదరులు మున్నూరు కాపు మైనార్టీ సోదరులు పద్మశాలలు మాల మాదిగా మంగలి రజక కమ్యూనిటీ కులాలు ఈ కులాలను నువ్వు నీకు ధైర్యం ద్వారా నువ్వు మొగడు వారా రేపు పన్నెండు గంటలకు నువ్వు ఎక్కడ ఉంటుంది సవరిస్తున్నా చెరుకు సుధాకర్ నేను తీసుకొని వస్తా సంపూర్ణ కుల నువ్వు బొంద పెట్టకపోతే వేలాది మంది గౌడ యొక్క ఆత్మగౌరవే కాదు ఇది తెలంగాణ ఉద్యమకారులని బలహీన వర్గాలని బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి మా రక్తంతో ఇవాళ అధికారంలోకి వచ్చిన నువ్వు మమ్మల్ని చంపుతావా ఏం తప్పు చేసిండు పార్టీలో చర్చలుంటాయి పార్టీలో అవకాశాలు కోసం మేము పోరాడతాం నీ మీద కూడా పోరాడతాం కానీ భారతీయ జనతా పార్టీతో తెరవేరకు ఒప్పందాలు చేసుకోండి బీజేపీని గెలిపి చెప్పాం నువ్వు ఎవరికి సాయం చేసినావు ఏ వర్గాలకు సాయం చేసినావు కేవలం మంది మాదంతలకు నీ తగుబోతలకు నీ సీసాలో సోడా కలిపేటువంటి లుచ్చాగాలకు మాత్రమే నువ్వు చేసిన తప్ప మరొకటి కాదు నువ్వు ఇరవై నాలుగు గంటల్లో పట ఈ బీసీఎస్సీ ఎస్టీ వర్గాలకు క్షమాపణ చెప్పాలి ఈ వర్గాలు మొత్తం కూడా రేపు కాంగ్రెస్ పని అధికారం తీసుకొస్తున్నాయి ఎట్టి పరిస్థితిలో రేపు చేయకపోతే అడుగు మా గౌడ జాతుల యొక్క ఈసుకత్తితో నీతో దాడి చేస్తామని కూడా గట్టిగా ఎత్తారు